ఓ చిన్ని ప్రేమ కవితతో వచ్చేసాను. కవిత వినేద్దామా? ఎంత వెతికానో తెలుసా, ఎందరిని పట్టుకొని బ్రతిమిలాడానో తెలుసా, కొన్ని అక్షరాలు ఇంకొన్ని వాక్యాలు రాయడానికి ఎంతగా ఆరాటపడ్డానో తెలుసా, నీ మీద నా ప్రేమ తెలపడానికి, నాకున్న ఇష్టాన్ని చూపడానికి ఎన్ని క్షణాలు అలా అలా వృధాగా గడిపేశానో తెలుసా. అంతా వెతికి వెతికి ఎన్నెన్నో తీసుకువస్తే అవన్నీ వదిలేసి గట్టిగా నా చేయి పట్టుకున్నావు. నీ తలను నా గుండెకు ఆనించి నా గుండెసడి విన్నావు. అంతే, నా బరువంతా ఉఫ్ మని అలా గాలికి ఎగిరిపోయింది. హాయిగా ఓ నవ్వు నవ్వేశాను. అదిగో ఆ చిరునవ్వు చాలు అన్నావు. అందులోనే నా ప్రేమంతా దాగుందనే సత్యాన్ని చెప్పేశావు. ప్రేమంటే మనసును మనసు అర్థం చేసుకోవడమే.